RSS స్థాపించి 99 సంవత్సరాలు ముగిసి 100వ సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా వ్యక్తిత్వ వికాస్ శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఆర్ఎస్ఎస్ కార్యవర్గులందరూ నిజామాబాద్ నగరంలోని ఐటీఐ గ్రౌండ్లో వ్యక్తిత్వ వికాస్ సభను విజయవంతం చేశారు.
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
क्रमशः 3, 1 2 3, 1 2 1 2. क्रमशः 4, 1 2 3, 1 2 1 2. प्रहार सिद्ध. 1 2. प्रतिप्रसरमार, प्रतिप्रसरमार.
స్వయం సేవకులు డ్రోన్ ఆధారంగా మనసుకి ఉల్లాసాన్ని కలిగించే విధంగా భారతీయ సనాతన కళలలో ప్రముఖమైనటువంటి వాయిద్య.
తలివేల గ్రామ వాస్తవ్యులు ఇందూరులో ఉంటున్నారు. మరి గజానన్ గారు గత 2 రోజుల యొక్క ఈ శిబిరానికి శిబిర సర్వాధికారిగా వారు.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘం సంపూర్ణ హిందూ సమాజ సంఘటన ద్వారా ఈ పరమ పవిత్ర భారత మాతని జగద్గురు స్థానంలో నిలబెట్టడం కోసం గత 100 సంవత్సరాలుగా మన దేశంలో నిరంతర తపస్సు చేస్తున్నది. సంఘం యొక్క లక్ష్యం ఈ పరమ పవిత్ర భారత మాతని జగద్గురు స్థానంలో నిలబెట్టాలి. 1000 సంవత్సరాల బానిసత్వం కంటే ముందున్నటువంటి భారతదేశ పరిస్థితి ఎలా ఉందో ఆ స్థితికి మళ్ళీ తీసుకొని వెళ్ళాలి.
ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి దేశం, ప్రపంచానికి అన్నము పెట్టినటువంటి దేశం, ప్రపంచానికి సంస్కృతి జీవన విధానం నేర్పినటువంటి దేశము. అలాంటి దేశాన్ని మళ్ళీ ఆ స్థితికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం 100 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నది.
R&B శాఖలో జేఈగా చేరి చీఫ్ ఇంజనీర్గా మొన్న సెప్టెంబర్ 30 నాడు రిటైర్ అయినాను. అయితే నాకు ఒకటే తెలుస్తుంది, లెఫ్టిజం రైటిజం అని కాదు, మానవత్వమే మిన్న. దేశాన్ని ప్రేమించని వాడు దేశంలో ఉండడం వేస్ట్. ఎవరైతే భారత్ మాతాకి జై అనరో వారు కొందరు చెప్తారు, నేను భారత్ మాతాకి జై అనను, అది కాన్స్టిట్యూషన్లో రాసింది లేదంటారు. మరి అట్లాంటి వాడు గడ్డం పెంచుకోవచ్చా, పైజామా వేసుకోవచ్చా, అది కాన్స్టిట్యూషన్లో ఉన్నాయా? కాబట్టి దేశాన్ని భారత్ మాతాకి జై అని వాళ్ళకే భారతదేశంలో స్థానం ఉండాలని చెప్పి నా ప్రగాఢ విశ్వాసం. అలాగే మనం సమాజంలో మన చుట్టూ జరుగుతున్న అన్యాయాలను కానీ అక్రమాలను కానీ బలహీనుని మీద బలవంతుడు చేస్తున్న దాడిని కూడా మనం ఎదుర్కోవాలి. స్పందించకపోతే అర్థం లేదు. మానవ జాతి మనుగడనే కష్టం.